డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ నిరసన చేపట్టారు. రాష్ట్రంలో అక్రమ మద్యం ప్రవాహం ఆపటంలో ప్రభుత్వం విఫలమైందని వైసీపీ ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ మద్యాన్ని అరికట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని హెచ్చరిస్తూ వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేది ఒక నిరంకుశ పాలనకు మచ్చుతునక ఈ కల్తీ మద్యం అనేది. ఈ కల్తీ మద్యంలో కల్తీ మద్యం అనేది ఈ రోజున ఒక కుటీర పరిశ్రమలో ఏర్పాటు చేసి ప్రతి పల్లె పల్లెలో చిన్న చిన్న వీధిలో కూడా వీధిలో కూడా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి మద్యాన్ని అమ్ముతున్నారు. ఈ మద్యం ఎందువల్ల ఇంతలా అమ్ముడవుతుందంటే ఇది మద్యం అనేది ప్రైవేటీకరణ చేయడం వలన, ఈ బె ప్రైవేటీకరణ చేయడం వలన ప్రతి ఒక్కళ్ళు బెల్ట్ షాపులను ఓపెన్ చేస్తున్నారు. ఈ బెల్ట్ షాపుల్లోని మద్యం తక్కువ ధరకు వచ్చే మద్యం అనేది ఎక్కువగా తాగి పేద ప్రజలే. ఈ పేద ప్రజలు తాగి వలన వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఆనాడు మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ ఏ విధంగా ఉండేదంటే అతను కల్ ఇది మద్యం అనేది ప్రభుత్వపరం చేశారు. ఈ ప్రభుత్వపరం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రతి చోటన ఒక బ్రాందీ షాపులు కానీ బెల్ట్ షాపులు కానీ ఏర్పాటు చేసుకునే అవకాశం లేదు. ఓన్లీ గవర్నమెంటే మద్యాన్ని తయారు చేసి దాని మీద క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేసి ఎంత అమ్ముడవుతుంది అనే వివరాలు అనేవి క్లారిటీగా ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రతి చోటన బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోయినాయి. ఓపెన్ చేయడమే కాకుండా ఆ బెల్ట్ షాపులో నకిలీ మద్యం అమ్ముతున్నారు. దీనివల్ల ఈ